సర్పంచ్ అనగానే, సర్పంచ్ పదవి అనగానే చాలా మందికి యమ క్రేజ్ ఉన్న పదవి ఇది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో ఒక గ్రామ పంచాయతీ ఉంటుంది. ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అంటే అతనికి ఉన్నంత క్రేజ్ ఎవ్వరికి ఉండనే ఉండదు. ఆ గ్రామానికి ప్రథమ పౌరుడుగా సర్పంచ్ని మనం చెప్పుకుంటా ఉంటాం. సర్పంచ్ అయితే ఆ గ్రామం మీద మొత్తంలో తనకి ఉండే పొలిటికల్ పవర్ అంతా ఇంత కాదు. అసలు సర్పంచ్ ఎన్నికలు అనేవి కూడా పొలిటికల్ సింబల్స్ మీద జరగవు. సర్పంచ్ ఎలక్షన్స్ అన్నవి కూడా జనరల్ సింబల్స్ పైన జరుగుతాయి. సర్పంచ్కి రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. సర్పంచ్ అనేవాడు ఇండివిజువల్గా తన వ్యక్తిత్వం పైన, తన ఫేస్ వాల్యూ పైన గెలిచే ఎన్నికలు ఇవి. ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదు. కానీ పొలిటికల్ పార్టీలు ఆ యొక్క సర్పంచ్ అభ్యర్థిని బలపరుస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నదనుకో, వాళ్ళ పార్టీకెళ్ళి ఈ పలానా వ్యక్తిని మేము ఈ గ్రామ సర్పంచ్గా మేము బలపరుస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ ఉందనుకో, ఇగో ఈ అభ్యర్థిని మేము మా పార్టీ తరపున మా అభ్యర్థిగా మేము బలపరుస్తున్నాం, అంటే మేము సపోర్ట్ చేస్తున్నాం, మేము నిలబెడుతున్నాం అని పదాలకు అర్థం వస్తుంది అనమాట. అంతే తప్ప ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే తన చేయి గుర్తు పేరు మీద అభ్యర్థికి ఎలక్షన్స్ జరగవు, బీఆర్ఎస్ అయితే తన కార్ పార్టీ మీద ఎలక్షన్స్ అనేవి జరగవు. ఇవి కేవలం ఇండిపెండెంట్ సింబల్స్ పైననే మనకు గ్రామ సర్పంచ్ కావచ్చు, వార్డ్ మెంబరు ఎలక్షన్స్ కావచ్చు జరుగుతాయి. ఒక గ్రామ సర్పంచ్ అభ్యర్థికి ఎంత క్రేజ్ ఉంటుందంటే మామూలు క్రేజ్ ఉంటుంది. ఊరు మొత్తంలో తనకు 18 అంశాల పైన తనకి తన పనిలో అడ్మినిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే 2018 గ్రామ పంచాయతీ చట్టంలో ఎలాంటి పరిపాలన అంశాలు పొందుపరిచినారో ఆ పరిపాలన అంశాల మీద తను పరిపాలన చేయొచ్చు. కానీ ఇప్పుడున్న గ్రామ పంచాయతీ 2018 చట్టంలో ఒక 4-5 అంశాలనే గ్రామాల పంచాయతీలకు ఇచ్చినారు. ఇంకా చాలా పవర్స్ ఇవ్వలేదని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉన్నది. మెయిన్గా గ్రామ పంచాయతీ సర్పంచ్కి నెలకు ఎంత జీతం వస్తుంది అనేది చాలా మందికి డౌటు. 2017-16 ముందున్న గ్రామ పంచాయతీ పాలన వ్యవస్థను మనం 2016-17 సంవత్సరంలో గ్రామ పంచాయతీ పాలన వ్యవస్థను 1994 ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ చట్టం నుండి తీసుకున్నాం. అప్పుడు ఒక సర్పంచ్ జీతం వచ్చేసి 5,000 రూపాయలు ఉండేది. ఇప్పుడు 2018 నూతన గ్రామ పంచాయతీ చట్టం మనం ఇంప్లిమెంటేషన్ చేసుకుని ఆమోదించుకున్న తర్వాత ఒక గ్రామ సర్పంచ్ యొక్క జీతం 6,500 రూపాయలు ఉన్నది. అంటే ఇప్పుడున్న గ్రామ సర్పంచ్ల జీతాలు అందరి కూడా ప్రతి నెల 6,500 రూపాయలు. వార్డ్ మెంబర్లకు జీతాలు లేవా అని మీరు అడగవచ్చు. వార్డ్ మెంబర్లకు ఎలాంటి జీతభత్యాలు లేవు. వార్డ్ మెంబర్లకు ఎలాంటి జీతం రాదు. కేవలం సర్పంచ్లకు నెల జీతము 6,500 రూపాయలు. అదేవిధంగా 2021 సంవత్సరం నుండి సర్పంచులందరికీ కూడా 6,500 రూపాయలు జీతం ఇస్తున్నారు. ఎంపీటీసీలకు కూడా 6,500 రూపాయల జీతం. అదే విధముగా మనకు ఎంపీపీలు, అదేవిధంగా జెడ్పీటీసీల యొక్క జీతం వచ్చేసి 13,000 రూపాయలు. జెడ్పీ చైర్పర్సన్ యొక్క జీతం నెలకు 1,00,000 రూపాయలు. ఈ విధంగా వీళ్ళ జీతభత్యాలు అనేది ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇంకొక టాపిక్ ఏంటంటే, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే వారికి వాళ్ళ యొక్క నామినేషన్ పత్రంతో ఎంత డిపాజిట్ చేయాలి అని చాలామందికి డౌట్స్ వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు 1000 రూపాయలు వాళ్ళ నామినేషన్ పత్రంతో డిపాజిట్ చేయాలి. వాళ్ళ డిపాజిట్ దక్కాలంటే నిర్దేశించిన శాతం ఓటింగ్ వాళ్ళకి పోలైతే వాళ్ళ డిపాజిట్ 1000 రూపాయలు అనేది బ్యాక్ వస్తుంది. లేకపోతే డిపాజిట్ కూడా దక్కదు, వాళ్ళ 1000 రూపాయలు అనేది పక్కకి వెళ్ళిపోతుంది, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. మరి జనరల్ అభ్యర్థులు, ఓసీలకు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసే జనరల్ అభ్యర్థులకు ఎంత డిపాజిట్ చేయాలి నామినేషన్ పత్రంతో అంటే 2000 రూపాయలు వాళ్ళు డిపాజిట్ చేయాలి. మరి డిపాజిట్ చేయాలి, నామినేషన్ పత్రంతో పాటు ఈ అభ్యర్థులు ఎలాంటి డాక్యుమెంట్స్ నామినేషన్ పత్రానికి సమర్పించాలంటే, ఫస్ట్ నామినేషన్ పత్రంతో డిపాజిట్ డబ్బులు, అదే విధముగా డిపాజిట్ డబ్బులు ఎవరికి ఇస్తారు అంటే వాళ్ళు సంబంధిత బ్యాంక్లో డిపాజిట్ చేయడం, దానికి సంబంధించిన రసీదు డీడీ తీసుకొచ్చి మరి ఎలక్షన్ రిటర్న్స్ అధికారికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ నామినేషన్ పత్రంతో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ సంబంధించిన డీటెయిల్స్, అతను ఒకవేళ రిజర్వేషన్ అభ్యర్థి అయితే, రిజర్వేషన్ వర్గాలకు సంబంధించిన అభ్యర్థి అయితే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అంటే హౌస్ ట్యాక్స్ సంబంధించిన న్యూడిస్ సర్టిఫికెట్ కూడా ఆ యొక్క నామినేషన్ పత్రానికి జత చేసి వాళ్ళు ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించాల్సి ఉంటుంది. మెయిన్గా మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మూడు దఫాలుగా జరగబోతున్నాయి. ఈ మూడు దశలుగా నిర్వహించడం అనేది మనకు 2019 నుండి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఈసారి కూడా మూడు దశలుగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి అంతా బాగానే ఉన్నది. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే అభ్యర్థికి అర్హతలు ఏంటి అని మీరు అడగవచ్చు. అర్హతలు పెద్ద అర్హతలు ఏం లేవు. ఒక భారతదేశ రాజకీయాలలో పోటీ చేసే వారికి విద్యా అర్హతలు అనేది లేనే లేవు. ఇంత చదివి ఉంటేనే ఈ యొక్క పదవికి వాడు అర్హుడు, ఇంత చదివి ఉంటేనే ఈ పదవిని వాడు చేపట్టవచ్చు అనేది మన భారత రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరచలే. ఇదే కదా, ఇదే ఈ యొక్క పాయింట్ వల్లనే చదువురాని దద్దమ్మలు, చదువురాని వాళ్ళు, చదువు లేని సంస్కారహీనులు అంత రాజకీయాలలో చొర్రి మొత్తం దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు అనేది చాలామంది మేధావుల వాదన. సో భారతదేశ రాజకీయాలకు రాజకీయాలలో చదువు అవసరం లేదు, జ్ఞానం సరిపోతుంది, వయస్సు నిర్దేశిత వయస్సు సరిపోతుంది. అలానే సర్పంచ్గా పోటీ చేసే వారి యొక్క అర్హతలు ఏంటంటే అతని వయసు 21 సంవత్సరాలు ఉండాలి, 21 సంవత్సరాలు తగ్గి ఉండరాదు. గ్రామ సర్పంచ్ అభ్యర్థి వయస్సు 21 సంవత్సరాలు నిండి ఉండాలి, ఆ గ్రామంలో ఓటర్ అయి ఉండాలి, వార్డ్ మెంబర్ వయసు కూడా అంతే ఉండాలి, ఆ గ్రామంలో ఓటర్ అయి ఉండాలి. అదేవిధంగా వాళ్లకు నెలకు వచ్చేసి 6,500 రూపాయల జీతం సర్పంచ్కు ఉంటుంది. వార్డ్ మెంబర్లకు ఎలాంటి జీతాలు ఉండవు. గ్రామ పంచాయతీలో సర్పంచ్ విధులు ఏందని మీరు అడగవచ్చు. సర్పంచ్ విధులు వచ్చేసి ఏముంటాయంటే సంవత్సరానికి 6 సార్ల గ్రామ సభలను ఏర్పాటు చేయాలి. గ్రామానికి, గ్రామ పంచాయతీకి కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఫండ్స్ వస్తాయి. ప్రతి నెల కేంద్రం నుండి 10 లక్షలు వస్తాయి మేజర్ గ్రామ పంచాయతీలకు, రాష్ట్రం నుండి కూడా ఒక 10 లక్షల రూపాయలు వస్తాయి. వీటిని అన్నిటిని కూడా గ్రామ పంచాయతీ ఏ ఏ పనులపైన ఉపయోగించాలా, ఏం చేయాలనేది గ్రామ సభ ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలో వార్డ్ మెంబర్లతో సమావేశమై దాంట్లో మహిళా సంఘాల పాత్ర, అన్ని వర్గాల పాత్ర ఉంటుంది. వాళ్ళందరూ గ్రామ ప్రజలతో ఏకమైపోయి ఒక తీర్మానాలు చేసుకుని దేని మీద ఖర్చు పెట్టుకోవాలనేది జరుగుతుంది. గ్రామ సభ అనేది గ్రామ పంచాయతీకి ఆత్మ వంటిది. గ్రామ సభలో నిర్ణయాలు ఫైనల్గా ఆ ఊర్లో ఇంప్లిమెంటేషన్ అవుతాయి. ఇంకా అన్ని విషయాలపైన ఈ గ్రామ సర్పంచ్కి అయితే పరిపాలన పరంగా నిర్వహించే అధికారం ఉంటుంది, నిర్ణయాలు తీర్మానాలు చేసే అధికారం కూడా సర్పంచ్కి ఉంటుంది. ఒక సర్పంచ్గా పోటీ చేస్తున్నాడంటే అతను కాల పరిమితి 5 సంవత్సరాలు ఉంటుంది. 5 సంవత్సరాల వరకు ఆయన గ్రామ సర్పంచ్గా తన యొక్క సేవలు ఆ గ్రామ పంచాయతీకి, గ్రామ ప్రజలకు తను సేవ చేసే భాగ్యాన్ని అందిపుచ్చుకుంటాడు. గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న వాళ్ళలో చాలామంది ఉన్నది ఏంటంటే రిజర్వేషన్ శాతం తగ్గింది బీసీలకు అంటున్నారు. రిజర్వేషన్ తగ్గడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మనకు 2018 గ్రామ పంచాయతీ చట్టంలో మనకు 50% రిజర్వేషన్స్ మించద్దు అనే మార్జిన్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ఇచ్చింది. దాని కారణంగా బీసీలకు కొద్ది వరకు వాళ్ళ రిజర్వేషన్ తగ్గింది. మహిళలు ఎక్కడ చూసినా మహిళలు కోకొల్లలుగా వచ్చారు, మహిళలకే ఎక్కువగా సర్పంచ్ స్థానాలు వచ్చినాయి, వార్డ్ మెంబర్ స్థానాలు వచ్చినాయి. చాలామంది ఇదే మాట మాట్లాడుతున్నారు. అయితే చాలామంది వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకు గ్రామ పంచాయతీ చట్టం పైన అవగాహన లేదు అనేది అర్థం చేసుకోవాలి. 2018 గ్రామ పంచాయతీ చట్టంలో ఏం పెట్టినారో, మహిళలకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో 50% రిజర్వేషన్ కల్పించింది అప్పటి కేసీఆర్ ప్రభుత్వం. 50% వాళ్ళ యొక్క పాత్ర ఉంటుంది స్థానిక సంస్థల ఎలక్షన్లో, వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. అందు కారణంగా మహిళలు 50% వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ యొక్క రిజర్వేషన్ ప్రకారం ఎక్కడ చూసినా మహిళలకే ఎక్కువ స్థానాలు దక్కినాయి. దీన్ని బట్టి ప్రతి గ్రామంలో ఒక సర్పంచ్ మహిళ, కొన్ని వార్డ్ మెంబర్లో మహిళల స్థానాలు అనేది వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకు రోస్టర్ విధానం ప్రకారం ఇవ్వడం జరిగింది. చాలామంది ఇది తెలియక మహిళలకే ఇచ్చినారు, మన పురుషులకు లేదు, పురుషులను ఏం జరిగింది అనేది చాలామంది అంతర్మదం చెందిర్రు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో మహిళలకు 50% రిజర్వేషన్ అనేది అమలు అవుతున్నది. అది లాటరీ ప్రకారం తీస్తారు. కొన్ని కొన్ని రిజర్వేషన్లు అన్నిటిని రోస్టర్స్ ప్రకారం ప్రభుత్వం ఆ విధంగా తీసుకోవడం అనేది జరిగింది. దాని కారణంగా ఈరోజు చాలామంది స్త్రీలు రాజకీయంలో వాళ్ళ పాత్రను పోషించడానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ చేయడానికి భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళకు ఒక రిజర్వేషన్ హక్కు అనేది లభించింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన వీడియో కింద నాకు కామెంట్ బాక్స్లో అడగండి. మీకు కామెంట్స్ ద్వారా నా ఆలోచనలు మీకు షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. Signing off, Chilka Prashanth. Thank you.